ఇక బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మీరు హోటల్కు వెళ్తున్నారా? అయితే జర జాగ్రత్త. మీరు తినబోయే ప్లేట్లో ఏదైనా రావచ్చు, కనపడొచ్చు. ఏమరపాటుగా ఉన్నారా? మీ కడుపులోకి జంతువులు వెళ్ళిపోతాయి. తిరుపతిలోని ఓ హోటల్లో ఇలాంటి ఘటనే జరిగింది. భోజనం ప్లేట్లో జర్రి కనిపించింది.
మార్చదు బ్రో. అదేది పాయిజన్, అది పాయిజన్. అది మార్చదు మార్చదు బ్రో. అదేది పాయిజన్ అది.
పుత్తూరు నుండి తిరుపతిలో ఒక హాస్పిటల్కి వచ్చిన కొందరు స్నేహితులు భోజనం కోసం హోటల్కి వెళ్లారు. అన్నం ప్లేట్లో ఒక్కసారిగా జర్రి రావటంతో షాక్ తిన్నారు. ఇదేంటని ప్రశ్నిస్తే హోటల్ సిబ్బంది దౌర్జన్యానికి దిగారు. దీంతో ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన అధికారులు తనిఖీలు చేశారు. కూరగాయలతో పాటు వంటలో నాణ్యత లోపాలను గుర్తించారు. కిచెన్ను సీజ్ చేశారు.
నుంచి ఒక కస్టమర్ కంప్లైంట్ చేసి మనకి వీడియోలు పంపించారు. అంటే వాళ్ళు ఆర్డర్ చేసిన స్పెషల్ మీల్స్లో జర్రీ ఉన్నట్టు కూడా మనకి వీడియోతో పాటు ఇక్కడే మనకి ఈ లొకేషన్లోనే ఫోటో తీసి కూడా మనకి పంపించారు. సో ఈ కంప్లైంట్ తీసుకొని నేను food safety officer and sanitation విభాగం అంతా కూడా ఇక్కడికి వచ్చి చెక్ చేయడం జరిగింది. సో అది కాకుండా మనకి పనసకాయలు కూడా స్టోరేజ్ కంపార్ట్మెంట్లో ఫంగస్ పట్టిపోయిండేవి ఆల్రెడీ మీరు విజువల్స్లో చూసారు ఇందాక కూడా, అవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేశాము. So proper food guidelines follow కాకుండా, ప్రాపర్ స్టోరేజ్ గైడ్లైన్స్ ఫాలో కాకుండా ఈరోజు రెస్టారెంట్ మన PS4 run చేస్తున్నారు. సో లైసెన్స్ అంతా కూడా చెక్ చేశాము. సో కస్టమర్ దగ్గర కూడా ఇప్పుడే కంప్లైంట్ తీసుకున్నాము. సో కంప్లైంట్ తీసుకుని దాన్ని వెరిఫికేషన్ చేసి ఇమీడియట్గా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేస్తాం మన మున్సిపల్ కార్పొరేషన్ తరపు నుంచి. అండ్ ఈ ఫుడ్ శాంపుల్ కూడా ఏదైతే మనకి కంప్లైంట్స్ వచ్చాయో ఆ శాంపుల్స్ అన్నీ కూడా ఇప్పుడు వెరిఫై చేసి మన ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు ఇప్పుడు దాని శాంపుల్ తీసుకొని ల్యాబ్కి పంపించడం జరుగుతుంది. సో కస్టమర్ కూడా ఇక్కడే ఉన్నారు, ఇందాకే స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఆధారంగా వీళ్ళకి నోటీస్ ఇష్యూ చేసి ఇమీడియట్గా కిచెన్ కూడా క్లోజ్ చేశాము. సో మనం వెరిఫై చేసి కిచెన్ అంతా మళ్ళీ ప్రాపర్గా ఉంటేనే దీన్ని తెరవడం జరుగుతుంది. సో ఈరోజు సాయంత్రం నుంచి కూడా వీళ్ళు కిచెన్ క్లోజ్ చేయమని మేనేజర్ కూడా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు.
ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గోపినాథ్ అందిస్తారు. గోపినాథ్, చెప్పండి, తిరుపతిలోని ఒక హోటల్లో భోజనం ప్లేట్లో జర్రి కనిపించడం చూస్తూ ఉన్నాం, దీనిపై చెప్పండి.
బ్రాహ్మణి, తిరుపతిలో ఒక హోటల్లో చాలా దారుణ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. అయితే ఎక్కువగా అంటే లీలామహల్ తిరుపతి సమీప అంటే పట్టణంలోనే లీలామహల్ వద్ద ఉంటుంది ఒక ప్రైవేట్ హోటల్ PS4 అని తమిళనాడుకు సంబంధించిన వాళ్ళు ఇక్కడ హోటల్ పెట్టడం జరిగింది. అయితే ఈ హోటల్లో ఎక్కువగా తిరుమలకి వెళ్లే భక్తులు కావచ్చు, లేదంటే తిరుపతి స్థానికులు వీళ్ళందరూ కూడా ఎందుకంటే చాలా రిచ్ గా ఉంటుంది అనే ఉద్దేశంతో, ఫుడ్ కూడా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఎక్కువ మంది అక్కడికి వెళ్తూ ఉంటారు. చాలా మంది అక్కడ భోజనాలు తింటూ ఉంటారు. అదే స్థాయిలో రకరకాల స్వీట్స్ కానీ అన్ని కూడా దొరుకుతాయి. అందరూ కూడా చిన్నపిల్లలతో కూడా కుటుంబ సభ్యులతో వెళ్తూ ఉంటారు. అయితే ఇవాళ తిరుపతి సమీపంలోని పుత్తూరు నుంచి కూడా వాసు అనేటటువంటి ఒక ఆయన, ఆయనతో పాటు ఆయన స్నేహితులు ఇద్దరు కూడా వాళ్ళు తిరుపతి ఒక ప్రైవేట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ఆ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ లేట్ అయిన సమయంలో నేరుగా వచ్చి అక్కడ భోజనం చేసి వెళ్దామనే ఉద్దేశంతో అక్కడికి వచ్చి భోజనం తీసుకోవడం జరిగింది. అంటే దాదాపుగా 200 రూపాయల పైన మనకు ఆ బిల్లు కూడా మనం బీఆర్కే స్క్రీన్ మీద మనం చూడొచ్చు. 200 రూపాయల పైన ఒక్కొక్క ప్లేట్ భోజనం. సహజంగా చిన్న చిన్న హోటల్లో 60-70 రూపాయలు, 100 రూపాయలు ఉంటుంది. అలాంటిది 200 రూపాయల పైన ప్లేట్ ఉంది. అదే స్థాయిలోనే జిఎస్టీలని ఇవన్నీ కూడా కలిపి 220 రూపాయల దాకా ఒక్కొక్క ప్లేట్ భోజనం పడుతుంది. అంత దారుణంగా రేట్లు వేస్తున్నప్పటికి కూడా ఒకసారిగా ప్లేట్ తీసుకొని తినేదానికి ఉన్నటువంటి ఒకసారిగా వాళ్ళు అయితే నిర్వాహకులు అంటే వాసు అనేటువంటి ఆయన అంటే ఈ తాలింపులో అంటే బీట్రూట్ తాలింపులో ఒక్కసారిగా జెర్రీ రావడం జరిగింది. చనిపోయినటువంటి జెర్రీ అంటే ఎంత పెద్ద జెర్రీ అంటే దాదాపుగా ఒక 2-3 ఇంచీలు అట్లా ఉంటది. ఆ స్థాయిలో ఉన్న జెర్రీ ఒకసారిగా ప్రత్యక్షం అవడంతో వెంటనే అవాక్కైనటువంటి ఆయన వెంటనే వాళ్ళకి చెప్పారు. వాళ్ళు దాన్ని సమర్థించుకొని అంటే అది ప్లేట్లో వచ్చేసి ఉంటుంది, లేదంటే ప్లేట్లు కడిగేటప్పుడు వచ్చి ఉంటుంది. విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఆ ఏదైతే ఆ తాలింపులో కూడా పూర్తిగా కూడా ఆ జెర్రీ పూర్తిగా కూడా నలిగిపోయింది, అంటే ఉడికిపోయింది బాగా. అంటే ఎంతమందికి దానికి సంబంధించినటువంటి ఇది వెళ్ళిందో మనం చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇంత దారుణంగా చేసిన వ్యక్తుల్ని వాళ్ళు దాన్ని సమర్థించుకొని అతని మీదనే ఎదురు దాడి చేసే ప్రయత్నం చేశారు. అయితే వెంటనే అతను లోకల్ గా ఉన్నటువంటి మున్సిపల్ కి సంబంధించిన అధికారులకి, హెల్త్ అధికారుల వాళ్ళకి చెప్తే వాళ్ళందరూ నేరుగా వచ్చి రైడ్ చేయడం జరిగింది. వాస్తవాలని గుర్తించి లోపల ఏదైతే PS4 లో ఉన్నటువంటి లోపల వంట సామాన్లు ఇవన్నీ కూడా చెక్ చేశారు. కూరగాయలు కూడా నాసిరకంగా ఉన్నాయి. అదే స్థాయిలోనే ఆహార పదార్థాలన్నీ కూడా రకరకాల అంటే కేవలం మంచిగా లేదని ఒక నాణ్యత లేదని ఒక దీంతో వెంటనే సీజ్ చేయడం జరిగింది. మొత్తం మీద మనం దీన్ని బట్టి ఎలా అంటే చాలా రిచ్ గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అని చెప్పి రకరకాల హోటళ్లకు మన కుటుంబ సభ్యులతో వెళ్తూ ఉంటారు చాలా మంది.
Right Gopinath, thank you for the updates.